తప్పులు జరిగినాయి రిపీట్ కానియ్య, పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలను కాపాడుకుంటాం. కేసీఆర్ వచ్చే నెల నుంచి తెలంగాణ భవన్లో అందుబాటులో ఉంటానని వెల్లడి. కార్యకర్తలతో నిత్యం ఫోన్లో మాట్లాడుతున్న బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ ఇకపై కరీంనగర్లోనే ఇంట్లో లిఫ్ట్ ఏర్పాటు చేయించుకుంటున్నారు మాజీ ఎంపీ వినోద్ కుమార్ అంటూ కూడా చెప్పారు. కేసీఆర్ ఇకపై కరీంనగర్లోనే ఇంట్లో లిఫ్ట్ కూడా ఏర్పాటు చేయించుకుంటున్నారు మాజీ ఎంపీ వినోద్ కుమార్. కేసీఆర్ గారు కొన్ని స్వయంకృత అపరాధాలు చేసిండు, వాటన్నింటికీ బాధపడ్డాడు, నాదే తప్పైందని ఒప్పుకున్నాడు, విపక్షంలో కూర్చున్నాడు. ఇక తప్పు కానియ్యా చెయ్య, ఒక్కసారి అవకాశం ఇయ్యరు. ఆయన ఎప్పుడో ఒక్కసారి అవకాశం అని ఎప్పుడు అడగలే. బరాబరిగా తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు. ఆయన పోరాటం చేస్తాడు, సింహం లెక్క గర్జిస్తాడు, అవసరమైతే కేసులైనా ధర్నా ఆడి అయింది ఒళ్ళును మొత్తం కొట్టినా తిట్టినా పడతాడు. కానీ ఆయన అనుకున్నది మాత్రం మొండోడు. కేసీఆర్ అనే వ్యక్తి మహా జగమొండి, పట్టుకుంటే వదలడు. ఈసారి తప్పు జరిగింది ఇక కానీ అని చెప్తున్నాడు బాజాప్తుగా. అంటే మనం నమ్మాలే. ఎందుకంటే ఆయన ఎప్పుడు తప్పు జరిగింది అని ఒప్పుకోలే, ఒప్పుకున్నాడు. స్వయంకృత అపరాధంతోనే ఈరోజు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలైంది. ఇప్పుడు రిపీట్ కానీ అని కేసీఆరే చెప్పవచ్చు, ఇంకెక్కడిదిగా చూడుర్రి. 2-3 ఏళ్లలోనే అధికారంలోకి వస్తాం. మల్కాజ్గిరి లోక్సభ సన్నాహక సమావేశంలో ktr రావాలే సారు, రావాలే రావాలే, రాకపోతే బతుకులు ఆగమైపోతాయి. ఈరోజు తెలంగాణలో బతుకులు ఆగమైపోతాయి, మీరు రాకపోతే ఘోరంగా ఉంటుంది సినిమా. ఇక వీళ్ళందరూ ఇషంగా కెట్టోళ్ళు, వీళ్ళకేం పని పాట.